ఈరోజు అయితే మార్నింగ్ నేను నాని అయితే వన్ టౌన్లో ఉన్న ఫిష్ మార్కెట్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా, మార్నింగ్ 6:30 అయినా సరే మంచు అయితే ఎంత ఫుల్గా ఉందో. ఇక్కడైతే మేము పీతలు తీసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా అన్ని వీళ్ళు చక్కగా నీట్గా చేసేస్తున్నారు ఇవన్నీ కూడా పీతలు.
లాబ్స్టర్ అండి, Lobster PRAN.
ఏం ఫిష్ ఇది? lobster.
ఇది సీ ఫుడ్ ఐటమ్ అన్నమాట. ఇది తిలాపి బోన్లెస్. ఇది
సాల్మన్
సాల్మా. ఇది ఎంత పడుతుంది?
700.
ఇది ఒక్కటే మీకు 1.5 kg, KG and above కూడా వస్తుంది. ఒకటి వచ్చేటప్పుడు.
ముక్కలా ఉంటాయి, ముళ్ళు అంటూ ఉండదు దాంట్లో. ఆ టూనా ఫిష్ అంతే.
నాటు గొరకలు అంటారు వీటిని.
గొరకలా?
నాటు గొరకలు.
నాటు గొరకలు.
కేవలం ఇది ఎవరు కూడా పెంచేది ఉండదు, న్యాచురల్గా పెరగాల్సిందే. మన పంట కాలువల్లో కానీ ఇలాంటి చోట దొరుకుతుంటాయి వీటిని.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబీహా. ఈరోజు అయితే మార్నింగ్ నేను నాని అయితే వన్ టౌన్లో ఉన్న ఫిష్ మార్కెట్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా, మార్నింగ్ 6:30 అయినా సరే మంచు అయితే ఎంత ఫుల్గా ఉందో, చలి అయితే బాగా ఉంది. ఇంకా ఈ టైంలో అయితే ట్రాఫిక్ అంతగా ఏమీ లేదు, రోడ్లన్నీ కూడా బాగా ఖాళీగా ఉన్నాయి. అందుకని చెప్పేసి మేమైతే ఇంకొంచెం ఫాస్ట్గా అయితే వెళ్ళగలము. ఆల్రెడీ నేను లాస్ట్ టైం మన ఛానల్లో 2 సార్లు అయితే వీడియో పెట్టాను. ఒకటి వచ్చేసరికి పంటకాలువ రోడ్లో, ఇంకోటి వచ్చేసరికి ఇంకా ప్రకాశం బ్యారేజ్ దగ్గర చేపలు పట్టేవి, అవి కూడా పెట్టాను. మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు అయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడైతే మేము వచ్చేసాము ఇప్పుడు వన్ టౌన్లో. ఇక్కడ వన్ టౌన్లో fish market ఉందని తెలుసు, బట్ ఇన్ని రకాల చేపలు ఇంకా రొయ్యలు ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పేసి మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను లాస్ట్ టైం వెళ్ళిన 2 చోట్ల కూడా ఇవన్నీ కూడా ఒకే చోట అయితే దొరకలేదు. అంటే అన్ని స్టాల్స్ అనేవి కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి, కానీ ఇక్కడ అలా కాదు, అన్నీ ఒకే చోట అయితే మనకు అవైలబుల్గా అనేది దొరుకుతాయి. ఇక్కడైతే మేము పీతలు తీసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పీతలు అయితే కేజీ వచ్చేసరికి 300 రూపీస్ అంట. ఇంకా మా ఇంట్లో అయితే మా మమ్మీ తప్ప ఇంకెవరు తినరు ఈ పీతలు. సో దానికోసం నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ కేజీకి నాకు 3-4 పీతలు అయితే వచ్చాయి అంతే. ఇంకా ఇక్కడైతే నేను బొచ్చ చేప కూడా తీసుకున్నాను. ఆ చేప వచ్చేసరికి బొచ్చ కేజీ 220 రూపీస్ అంట. ఇక్కడ నాకు ఒక చేప అయితే 230 రూపీస్కి అయితే పడింది. ఇంకా నేను ఇక్కడ ఒకటి తీసుకున్నాను. అండ్ ఇలా ఇక్కడే క్లీన్ చేస్తారు, దానికి సపరేట్గా 20 రూపీస్ పే చేయాలి. ఇంకా పీతలకి కూడా 20 రూపీస్ ఇచ్చాను. అలాగే ఫిష్కి కూడా మళ్ళీ సపరేట్ 20 రూపీస్ అనమాట క్లీనింగ్కి. ఇంకా చాలా బెటర్ నాకు తెలిసి, ఎందుకంటే నేను లాస్ట్ టైం 2 వీడియోస్ పెట్టాను. ఆ వీడియోస్ని కంపేర్ చేసుకుంటే ఇవి చాలా బెటర్ అనమాట, అంటే క్లీనింగ్కి, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే తీసుకున్నారు. ఇంకా అన్ని వీళ్ళు చక్కగా నీట్గా చేసేస్తున్నారు ఇవన్నీ కూడా పీతలు. మాకు చేపలు కావాలన్నా రొయ్యలు కావాలన్నా ఏది కావాలన్నా సరే వీళ్ళైతే హోమ్ డెలివరీ కూడా ఇస్తారండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి నేను మెన్షన్ చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. లేదు ఒకవేళ లోకల్లో ఉన్న వాళ్ళైతే వెళ్ళి ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ ఈ మార్కెట్ అయితే అంత రష్ ఏం లేదు, ఖాళీగానే ఉంది. ఎందుకంటే మేము నార్మల్ డేస్లో వచ్చాం కాబట్టి ఖాళీగానే ఉంది. అదే సండే అయితే రష్ అయితే ఎక్కువ ఉంటుందంట. ఇంకా చేపల స్టాక్ అయితే సండే అయితే ఎక్కువ వస్తుందని చెప్పారు ఇక్కడ. ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చేపల పేర్లు అలాగే కాస్ట్ కూడా చెప్తాను.
మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 7:30 వరకు.
ప్రతిరోజు ఉంటుందా? హాలిడే ఉంటుందా?
డైలీ
ప్రతిరోజు ఉంటుందా? మా దగ్గర ఏ చేపలు ఏవి ఉంటాయి అన్నీ? రొయ్యలైనా సరే చేపలు,
సీ ఫుడ్స్ ఉంటాయి.
అవైలబిలిటీ ఉంటుందండి. మీకు సముద్రం చేపలు వచ్చేటప్పటికి తెల్ల చందువ అని, ఆ తర్వాత తూనా ఫిష్ అని, వంజరం అని, కోణం చేప అని చెప్పి ఇలాగ రకరకాల ఐటమ్. లాబ్స్టర్ అండి, లాబ్స్టర్ Lobster Prawn.
ఏం ఫిష్ ఇది? lobster.
ఇది సీ ఫుడ్ ఐటమ్ అన్నమాట. ఇది ఎక్కువ స్టార్ హోటల్స్లో ఉంటుంటుంది. మీకు స్టార్ హోటల్ డిషెస్లో కంపల్సరీ ఉంటుంది ఇది. తర్వాత మీకు ఈ ఐటమ్ వచ్చేటప్పటికి ఫ్రోజన్ ఫుడ్, బాసా ఫిల్లెట్ అంటారు దీన్ని. మీకు ఎక్కడ బోన్లెస్, మీకు ఎక్కడ కూడా స్కిన్ కానీ బోన్ కానీ ఎక్కడ ఉండదు, బోన్లెస్ ఫిష్ ఇది.
బోన్లెస్ ఫిషా? అదెంత పడుతుంది?
ఇది వచ్చేటప్పటికి మనకి 350 రూపీస్, అంటే 280 నుంచి 350 వరకు ఉంటుంది అనమాట.
350 రూపీస్.
దాని ప్రైస్ అనేది డిపెండ్ ఆన్ సైజ్ బట్టి ఉంటుంది అది. తర్వాత మీకు ఇది వచ్చేసేటప్పటికి తిలాపి బోన్లెస్ ఇది.
ఇలాపి బోన్లెస్.
తిలాపి బోన్లెస్, ఇది కూడా ఫ్రోజన్ ఐటమే, ఇది కూడా బోన్లెస్.
బోన్లెస్ వస్తుందా?
ఇది కూడా బోన్లెస్. ఇది అంటే మనకి ఇది ఇంట్లో డిష్ చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుద్ది. రెస్టారెంట్ టైప్స్ అయితే కనుక ఆ బాసా ఫిష్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చి 10 అలా ఉంటుంది. అది only natural item, only sea ఫుడ్లోనే దొరికింది ఆ సైజు. మన కల్చర్స్లో చేస్తారు కానీ అంత సైజ్ చేయరు. మహా అయితే ఒక 20 కౌంట్ అనేది లిఫ్ట్ చేస్తారు. మన సముద్రంలో మాత్రమే ఆ 7 కౌంట్ నుంచి 10 కౌంట్, తర్వాత 15 కౌంట్ అలా. అది న్యాచురల్ ఐటమ్, దాని టేస్ట్ అదంతా వేరే అనమాట. దాని క్వాలిటీ కానీ అది చాలా బాగుంటుంది.
దొరికితే అడిగి తెప్పిస్తారు మీరు మరి ముందుగా
మనకి మనం ఆర్డర్ బేస్ మీద మీకు ఎన్ని కావాలంటే అన్ని తెప్పిస్తాం. లాస్ట్ సండే కూడా తెప్పించాం అనమాట.
చూసాం, ఒక 50 మంది వీడియోలు పెడుతున్నారు మా
ఆ ఫిష్ని ఆ స్కిన్లెస్ బోన్లెస్ చేసి ఆ ఫిల్లెట్ అనమాట. అది బాసా ఫిల్లెట్ అని ఆ ఫిష్తో తయారు చేస్తారు. ఎక్కువ బయట హోటల్స్లో మీకు తందూరి ఫిష్ కానీ లేదంటే మీకు బార్బిక్యూ ఫిష్ కానీ ఆ హీట్కి ఆ ఫిష్ అనేది తట్టుకుంటుంది అనమాట. అది ఆ హీట్ ఎంత చేసినా సరే అది బాగుంటుంది.
ఫిష్ అది సాల్మా.
సాల్మా
ఇది ఎంత పడుతుంది?
700.
700? ఆ చిన్నది కేజీ.
కేజీ KG 700, అది హాఫ్ కేజీ అట్లా వస్తుంది. అప్పుడు ఎర్రనీళ్ళు అట్ట రుచి వేరు కదా వాటర్ది, అందువల్ల అది పులసగా తయారయ్యింది. ఆ రంగు రుచి మొత్తం మారిపోయింది గోదావరిలోకి వెళ్ళాక.
ఇది లాబ్స్టర్ రొయ్య. ఇది ఇంకా పెద్దవి వస్తాయి.
చిన్నది తీసా.
ఇది ఒక్కటే మీకు 1.5 కేజీ, కేజీ అంటే అబోవ్ కూడా వస్తుంది. ఒకటి వచ్చేటప్పుడు ఒక పీస్ వచ్చేటప్పుడు అది కేజీ 700, కేజీ 700, 650 వస్తుంది.
ఒక పీసు
2.5.
ఇదేంటన్నా?
టూనా టూనా
250. హలో
కొరమేను.
10 రూపాయలు 250 ఉంది.
పండు కప్ప,
రూపాయలు తగ్గిస్తే ఇంక నేను వెళ్తాను.
అది కాదు చందువాయి,
ఈ రైలు కూడా తెప్పిస్తారు. లాబ్స్టర్
ఇది వంజిరం
లాబ్స్టర్
ఏం చేప?
వంజిరం వంజిరం
700.
కోణం
అదే పెద్దదైతే కోనం, చిన్నదైతే వంజిరం. ఆదివారం పెద్దది వచ్చింది అయిపోయి అన్నీ
ముక్కలాగా ఉంటాయి, ముళ్ళు అంటూ ఉండదు దాంట్లో. ఆ టూనా ఫిష్ అంతే.
ఎంత పడుతుంది ఇది?
KG 700 madam.
KG 700?
Minimum 3, 2.5, 3.
2.5, 3 ఉంటుందా?
టూనా ఫిష్ ఉంది, అది సేమ్. చుక్క చందువాయి.
చుక్క చందువాయ
అది జల్లది
జిల్లానా?
బాగుంటుంది.
ఏమన్నారా?
వచ్చినత్తలు
పచ్చిమెత్తళ్ళు ఇవి ఎంత పడతాయి కేజీ?
అవి 200 అండి కేజీ.
200.
కొరమేలు చెరువులో పెంచినయా
అది ఇసుక దొందు,
ఇసుక
మామూలుగా?
ఇసుక దొందు, ఇసుక దొందు.
ఇసుక దొందున
అవి మన కృష్ణ అది
ఇవి
అవి సముద్రం పన్నా కొరకలు
సముద్రం.
ఏ కృష్ణ అయ్యి?
అంటారు.
సముద్రం.
అయ్యో అసలు వాళ్ళు చెప్తుంది.
పన్నా కొరకలు.
ఆహా, అయ్యా.
Items, fresh water food items, river items మొత్తం అన్నీ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఉంటుంది. నాగాలంక ఒకటి, నిజాంపట్నం ఒకటి, ఆ తర్వాత వైజాగ్, కాకినాడ ఇలాగా అనమాట ఇవాళ అవి. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటము.
ఆహా, అలా
ఏ రోజు ఎవరి దగ్గర ఏ ఐటమ్ అవైలబిలిటీ ఉంటే ఆ ఐటమ్ తెప్పించుకుంటాం అన్నమాట. కొరమేను ఉంది, కొరమేను ఒకటి
పండుగప్ప రాదా మీకు? పండుగప్ప
చేశాను. ఇది పండుగప్ప, ఇది సాల్మన్ ఫిష్. ఇది మీకు 100 షాపుల్లో ఒక షాప్లో కూడా దొరకదు సాల్మన్ ఫిష్. ఇవన్నీ కూడా మేము ఎస్పెషల్లీ ఆ కస్టమర్ల కోసం తెప్పిస్తాం అన్నమాట.
ఏది సాల్మన్ ఫిష్ అంటే మాగా
మాగా మాగా ఇండియన్ సాల్మన్.
సాల్మన్ ఫిష్ అంటే.
వీటిలో ఇది నాటు మంచిది, అది ఇంకోటి ఉంది.
అంటే మార్క్స్ అనేది మామూలు అది బ్యాండ్ ఐటమ్. ఈ నాటు మార్కులు అంటారు వీటిని. ఇది కేవలం కలకత్తా వాళ్ళు బాగా తింటారు అనమాట. బెంగాలీస్ బాగా ఇష్టపడతారు దాన్ని. అది మనకి వచ్చేసేటప్పటికి అక్కడ మనకి 800 వరకు ఉంటుంది కేజీ. మనకి ఇక్కడ కొరమేను ఎంత ఫేమస్ వాళ్ళకి అది అంత ఫేమస్. నాటు గొరకలు అంటారు వీటిని.
గొరకలా?
నాటు గొరకలు కేవలం ఇది ఎవరు కూడా పెంచేది ఉండదు, న్యాచురల్గా పెరగాల్సిందే.
నాటు గొరకలు.
మన పంట కాలువల్లో కానీ ఇలాంటి చోట దొరుకుతుంటాయి వీటిని. పంట కాలువల్లో వాటిల్లో ఉంటాయి అన్నమాట.
అంటే చైనా కొరకులు ఉన్నాయి మీ దగ్గర?
ఎక్కువ ఎవరి దగ్గర కూడా ఉండవు ఇటువంటి ఐటెంలు కూడా.
చైనా
ఇలాంటి ఐటెంలు అన్నీ కూడా మనం ఎతికి పట్టి తెప్పిస్తాం అన్నమాట. ఇది కూడా కలకత్తా వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ అనమాట. ఇది కూడా బంగ్లాదేశ్.
ఇవి ఎంత పడతాయి కేజీ?
ఇది 200 అండి కేజీ.
200.
ఇదిగోండి చైనా అపోలో.
చిలాపీ బోన్లెస్ చూసారు కదా.
అపోలో ఫిషా? చూసారు కదా చేపల్లో అయితే ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంకా స్టాక్ అయితే సండే ఫుల్గా వస్తుందంట. నేనైతే ఇక్కడ చేపలు పీతలు తీసేసుకున్నాను. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do subscribe.